Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది బచ్చల కూర మునగకాడ ముద్ద కూర. దీనికి కావలసిన పదార్థములు: బచ్చలి కూర మూడు కట్టలు, ఒక మునగకాడ, కరివేపాకు, పండు మిరపకాయలు నాలుగు, నువ్వుల పప్పు ఒక కప్పు, ఆవాలు పావు స్పూను, బియ్యం మూడు గంటల పాటు నానబెట్టుకున్నది ముప్పావు కప్పు, ఉప్పు రుచికి సరిపడా, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్క, పసుపు కొంచెం, నూనె ఒక స్పూను. ముందుగా నానబెట్టుకున్న బియ్యం, అలాగే నువ్వుల పప్పు, కొంచెం ఆవాలు, పండు మిరపకాయలు, పసుపు, ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాన్ని పల్చగా ఉండేటట్టుగా చూసుకోవాలి నీళ్లు పోసి. ఇప్పుడు వేరే మూకుడు పెట్టి నూనె వేసి అందులో ఈ పోపు అన్నీ వేసి కలిపి ఆ పైన కరివేపాకు, ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న దాంట్లోకి ములంకాడ ముక్కలు చేర్చి ములంకాడ ముక్కలు ఒకసారి కలిపి ఆ పైన ఈ తరుక్కున్న బచ్చలి కూరని కూడా వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అందులో వేసాం, కానీ అందులో దానికి తగ్గట్టుగా వేసాం, ఇందులో దీనికి కొంచెం సరిపడా వేసుకోవాలి. వేసి మూత పెట్టి మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, కలుపుకొని చూసుకుంటూ ఉండాలి. అలాగే ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకోవాలి. వాటర్కి బచ్చలి కూర, ఈ ములంకాడలు ఉడుకుతాయండి. ఉడికిపోయాక అప్పుడు ఈ యొక్క రుబ్బుకున్న మిశ్రమంని దాంట్లో పోసి బాగా మిక్స్ చేస్తూ అలా కలుపుతూనే ఉండాలండి, ఉండలు కట్టకుండా. కలుపుతూ కలుపుతూ ఉండగా అది దగ్గర పడుతుందండి ఆ మిశ్రమం. ఇప్పుడు ఆ మిశ్రమం ఒక నిమిషం పోయేసరికి ఇలాగ బుడగలొచ్చి ఉంటుందండి. ఇది కొంచెం పలచగా ఉన్నప్పుడే ఆపేసి మూత పెట్టుకుంటే ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూస్తే దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి.
ఇది వేడివేడి అన్నంలో నువ్వుల నూనె వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా ఆరోగ్యకరమైన వంట అండి. నువ్వుల పప్పు బచ్చలి రెండింటికి రెండు చాలా మంచివి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.